హాయ్ అండి, welcome to our channel Mandepudi Maguva Fashion P C R Collection. ఈరోజు మనము జార్జెట్ brasso మోడల్ శారీస్ని మనము చూద్దామండి. ఈ శారీస్ అయితే చాలా ట్రెండింగ్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. దీంట్లో కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే రమా బ్లూ కలర్ అండి. శారీ చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా, షైనింగ్గా కూడా, చాలా స్మూత్గా కూడా ఉంది. శారీ చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంటుంది చూడండి. దీనికి డిజైనర్ బ్లౌజ్ ఇవ్వడం జరిగింది. నెట్ అండి, నెట్ నెట్ డిజైన్లో ఇవ్వడం జరిగింది. శారీ అంతా ఇలా లైన్స్లో ఇవ్వడం జరిగింది. కుందన్ వర్క్ కూడా ఇవ్వడం జరిగింది. శారీ అంతా ఇలా కుందన్ వర్క్ ఇవ్వడం జరిగిందండి. చూడండి, చెక్స్ ఇచ్చారండి, చెక్స్ ప్యాటర్న్లో ఇచ్చారు. పళ్ళుకి ఈ విధంగా కుచ్చులు ఇవ్వడం జరిగిందండి. ప్యూర్ జార్జెట్ అండి, చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ చూద్దామండి. Light lemon yellow colour sari అండి. చాలా షైనింగ్గా కూడా ఉంది. నెట్ స్మూత్ నెట్ ఇచ్చారండి. బ్లౌజ్కి వచ్చేసి కుందన్ వర్క్ ఇచ్చారు కదా, చూసారు కదా మీరు, వీడియోలో కూడా చూడొచ్చు. చాలా బాగుంది వర్క్ అయితే, చాలా ఫినిషింగ్ అయితే చాలా చాలా నీట్గా ఉంది, చాలా స్మూత్గా ఉంది శారీ. చూడొచ్చు మీరు, నేను మూవ్ చేస్తున్నాను కదా శారీని, దాన్ని బట్టి కూడా మీకు అర్థమవుతుంది. ప్రైజ్ వచ్చేసి కేవలము ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. కావాల్సిన వారు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ కలర్ అండి, పిస్తా గ్రీన్ కలర్ అండి. ఇది బ్లౌజ్ అండి. చూడండి, బ్లౌజ్ అయితే చాలా ఎలాగుందో, వర్క్ అయితే చాలా ఫినిషింగ్గా నీట్గా అయితే ఉందండి. టజిల్స్ చూసారా ఎంత బాగున్నాయో, చాలా సాఫ్ట్గా ఉంది. శారీ కూడా చాలా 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 సాఫ్ట్గా ఉంది, చాలా స్మూత్గా కూడా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. డిఫరెంట్గా కావాలనుకున్న వాళ్ళకి ఇది మంచి పర్ఫెక్ట్ మ్యాచ్ అండి. నెక్స్ట్ కలర్ అండి, బేబీ పింక్ కలర్ శారీ అండి. కలర్ కాంబినేషన్ చూడండి. బ్లౌజ్ అయితే నెట్ ఫ్యాబ్రిక్ మీద అయితే ఇవ్వటం జరిగిందండి. వర్క్ అంతా నెట్ కూడా చాలా స్మూత్గా ఉందండి. చూడండి, చాలా బాగుంది శారీ అయితే. కేవలం ప్రైజ్ వచ్చేసి ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. కలర్ చార్ట్ అయితే ఈ మోడల్స్లో చాలా బాగున్నాయండి, సూపర్గా ఉన్నాయి శారీస్ అయితే. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.